తల్లిలా లాలించును, తండ్రిలా.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం తల్లిదండ్రుల ద్వారా కలుగు దీవెనలు. సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం 3వ అధ్యాయం నుండి 16 వచనాలు మనం ఒక్కొక్కటి ధ్యానించినట్లయితే, ఎందుకు ఈనాడు బిడ్డలు దేవుని దీవెనలు, తల్లిదండ్రుల దీవెనలు కోల్పోతున్నారనికి అనేది మనం కొంతసేపు ధ్యానించుకుందాం. బిడ్డలారా, తండ్రినైన నా పలుకులు ఆలింపుడు, మీకు భద్రత కలుగును. ఏ బిడ్డలైతే తల్లిదండ్రుల పలుకులు ఆలకిస్తారో వాళ్ళు భద్రంగా ఉంటారు. అంటే దేవుని యొక్క కాపుదలలో ఉంటారు. అందుకే తోబీతు గ్రంథం 4వ అధ్యాయంలో చూసినట్లయితే తండ్రి అయిన తోబియాసు కుమారుడైన తోబీతుకు చెబుతున్నాడు. తండ్రి చేసే హితబోధ ఆ 4వ అధ్యాయంలో కనబడుతుంది. 5వ వచనంలో, నాన్న ప్రతిరోజు దేవుని గుర్తించుకొనుము. సో తల్లిదండ్రులు దీవెనల ద్వారా దీవెనలు బిడ్డలకి ఎంత ఆశీర్వాదాలుగా మారుతున్నాయి. మరి ఎందుకు ఈ ఆశీర్వాదాలు అందుకోలేకపోతున్నామో కొంతసేపు మనం ధ్యానించినట్లయితే, తల్లిదండ్రులకు విధేయులై ఉండవలెననిది దేవుని యొక్క కోరిక. చాలాసార్లు అడుగుతుంటారు, ఫాదర్ దేవుని కోరిక మనం ఎలా తెలుసుకోగలం, దేవుడు ప్రణాళికను ఎలా తెలుసుకోగలమనగా, ఏ బిడ్డలైతే తల్లిదండ్రుల మాటను వింటారో, తల్లిదండ్రులకు విధేయిస్తారో అదే దేవుని యొక్క కోరిక. తల్లిని సన్మానించువాడు నిధిని కనుగొన్నట్లే లెక్క, తండ్రిని ప్రేమించువాడు దీర్ఘాయుష్మంతుడు. అవును ప్రభువునందు ప్రియులారా, తల్లిని సన్మానించువాడు నిధిని కనుగొన్నట్లే. ఈరోజు ఎంతో సంపాదించుకుంటున్నాం, సిరి సంపదలకి లోటు లేదు, కానీ దీవెనల మట్టుకి నానాటికి కరువైపోతున్నాయి. మనం చక్కని ఉద్యోగాలు చేస్తున్నాం, చక్కని తెలివితేటలు సంపాదించుకున్నాం. కొంతమంది యువతి యువకులు తల్లిదండ్రులని అనాథ ఆశ్రయాలు పాలు చేస్తున్నారు, తల్లిదండ్రుల దీవెనలు కోల్పోతున్నారు. అందుకే తల్లిదండ్రులను ప్రేమించువాడు దీర్ఘాయుష్మంతుడు. ఇదే మనం నేర్చుకోవాలి. ఈరోజు ఆయుష్ నానాటికి కనుమరుగైపోతుంది. కావున ప్రియులారా, తల్లిదండ్రుల ద్వారా ఏ రీతిగా మనం దీవెనలు పొందుకోవాలో మనం ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథం చదివినట్లయితే మనకు అర్థమవుతుంది. ఇస్సాకు యాకోబులను దేవుడు తండ్రి ద్వారా ఇస్సాకు ద్వారా ఏశావును యాకోబుని దీవించాలని చూస్తాడు. ఆ దీవెనలు ఏశావు పొందవలసిన వాడు తండ్రి గుడ్డివాడై ఉన్నందువలన ఇస్సాకు ద్వారా దీవెనలు యాకోబు పొందుకుంటాడు. అందుకే యాకోబు నూతన ఇశ్రాయేలీయులుగా గొప్ప వరాలు పొందుకోగలిగి ఉన్నాడు. ఈనాటికి మనమందరము ఇశ్రాయేలీయులు అని పిలిపించుకుంటున్నాం. అంటే యాకోబుని చూడండి, దేవుడు ఎంత గొప్పగా తండ్రి ద్వారా దీవించి ఉన్నాడు. మనం కూడా అదే దీవెనలు పొందడానికి సిద్ధపడాలి. తల్లిదండ్రులను బాధ పెట్టకూడదు. ఎప్పుడైతే తల్లిదండ్రులను బాధ పెడతామో వాళ్ళు బాధపడుతుంటారో మనం దెబ్బతింటాం ప్రియులారా. ఇదే మనం నేర్చుకోవాలి. ఈ సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథంలో తల్లి దీవెనల ద్వారా బిడ్డలు వృద్ధిలోనికి వచ్చును. తల్లిదండ్రుల దీవెనల ద్వారా తల్లిదండ్రులు కంట నీరు పెడితే బిడ్డల కొంపలు కూలిపోవును. తల్లిదండ్రుల దీవెనల ద్వారా బిడ్డలు వృద్ధిలోనికి వచ్చును. నిజమే, ఎంతమంది క్రైస్తవ సహోదరి సహోదరులు తల్లిదండ్రుల దీవెనలతో తమ గృహాలు నిర్మించుకోగలుగుతున్నారు. పెద్ద పెద్ద చదువులు చదువుకుంటున్నాం, మంచి జ్ఞానం కలిగి ఉంటున్నాం, కానీ తండ్రికి పట్టెడు అన్నం పెట్టలేకపోతున్నాం, తల్లిని ప్రేమించలేకపోతున్నాం. తద్వారా దేవుని యొక్క దీవెనలు మనకు కొరతై. మరి ప్రభు ఏమని చెప్తున్నాడు? మీరు ఏ కొలతతో కొలిచెదరో అదే కొలత మీకును కొలవబడును. మరి నాలుగవ ఆజ్ఞ అదే కదా, తల్లిదండ్రులను గౌరవించుదురుగాక అన్న ఆజ్ఞలో ఇన్ని దీవెనలు మనకి సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం 3వ అధ్యాయం నుండి మనం చదువుకున్నట్లయితే, తల్లి నీ జనకునిపై చూపిన కరుణను దేవుడు విస్మరింపడు. ఇదే మనం గుర్తించుకోవాలి. మీ తల్లిదండ్రులపై చూపిన ప్రేమను దేవుడు ఎప్పుడూ విస్మరించడు. అది నీకు దీవెనకరంగా మారబోతుంది. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, తల్లిదండ్రులను ప్రేమించడం మొదలు పెడదాం. వాళ్ళ ద్వారా వచ్చే దీవెనలతో మన జీవితాలు ఆనందమయం చేసుకుందాం. దేవుని యొక్క ఆశీర్వాదాలతో ఇల్లు కట్టుకొని దేవుని కృపకు పాత్రలుగా మారుదాం. ఎక్కువ కాలం జీవించుదాం. తల్లిదండ్రుల దీవెనల ద్వారా దీర్ఘాయుష్మంతులైన బిడ్డలు అనేక మంది ఉన్నారు. కావున మనం కూడా అదే కోవకు చెందిన వాళ్ళగా సిద్ధపడదాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.